పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని ఏ నమ్మకం ప్రజలకు ఉందని ప్రత్యర్థి పార్టీలకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదని విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి తెలిపారు. భారతదేశంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని నెంబర్ 1గా తీర్చిదిద్దుతానని ఆయన స్పష్టం చేశారు.
నగరంలోని వన్ టౌన్ ప్రాంతం 45వ డివిజన్లోని సితారా రోటరీ నగర్, బ్రహ్మయ్య వీధి, రాజుగారి ప్లాట్లు, కబేళా తదితర ప్రాంతాల్లో పశ్చిమ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థి సుజనా చౌదరి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కమలం గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. స్థానికులు తమ సమస్యలను విన్నవించుకున్నారు. అందరి సమస్యలను సుజనా ఓపిగ్గా విన్నారు. నియోజకవర్గ ప్రజలందరూ కుల మతాలకు అతీతంగా విజ్ఞతతో ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని సుజనా చౌదరి విజ్ఞప్తి చేశారు. అనంతరం సుజనా చౌదరి మీడియాతో మాట్లాడుతూ అనేక దశాబ్దాలుగా సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న విజయవాడ పశ్చిమ నియోజకవర్గ రూపురేఖలు మార్చేందుకు ప్రత్యేక మేనిఫెస్టో తయారు చేస్తున్నామని, ఇందులో పొందుపరిచిన హామీలని 100కి 100% అమలు చేస్తామని బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి హామీ ఇచ్చారు. నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్లినా అనేక సమస్యలు దర్శనమిస్తున్నాయని, చాలా ఘోరమైన పరిస్థితుల్లో ఉన్న పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రత్యేక మేనిఫెస్టో తయారు చేసి 100% అమలు చేసే విధంగా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. మౌలిక సదుపాయాలు మెరుగుపరిచి ప్రజల జీవన ప్రమాణాలు పెరిగేలా చర్యలు తీసుకుంటామన్నారు. పారిశ్రామికంగా అభివృద్ధి చేసి సంపద సృష్టించి ఆదాయ మార్గాలను పెంచే విధంగా కృషి చేస్తానన్నారు. అన్ని పార్టీలను గౌరవిస్తానని, ప్రత్యర్థుల మనసులు గెలిచి పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరికీ పెద్ద కొడుకుగా అండగా నిలబడతానని భరోసా ఇచ్చారు. ఏపీలోనే విజయవాడ పశ్చిమ నియోజకవర్గాన్ని రోల్ మోడల్గా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. ప్రతి డివిజన్లో ఎంపీ, ఎమ్మెల్యే కార్యాలయాలను ప్రారంభించి 24 గంటల్లో సమస్యలను శాశ్వతంగా పరిష్కరించే విధంగా చర్యలను తీసుకుంటానన్నారు. టీడీపీ అధికార ప్రతినిధి నాగుల్ మీరా మాట్లాడుతూ ముస్లిం మైనార్టీల సమస్యలను పరిష్కరిస్తామని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే సత్తా సుజనా చౌదరికి మాత్రమే ఉందన్నారు. నియోజకవర్గ ప్రజలందరూ భారీ మెజారిటీతో సుజనాను గెలిపించాలని కోరారు.
సంక్షేమ కార్యక్రమాలు అన్నీ గొప్పగా చేయాలి అని అంటే మనకి సంపద పెరగాలి, ప్రతి ఒక్కరి ఆదాయం పెరగాలి. పేదరికం ఉండటం తప్పులేదు, పేదరికంలో కూడా శుభ్రంగా ఉండటం చేయించాలి. అది ప్రభుత్వాల యొక్క ముఖ్య లక్షణం. ప్రజాప్రతినిధి చేయవలసింది అది. వాళ్ళ పిల్లల చదువులేంటి, ఇప్పుడు వాళ్ళు పేదరికంలో ఉన్నారని భావితరాలు కూడా పేదరికంలో ఉండవలసిన అవసరం లేదు. ఈరోజు మన భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ పెరుగుతున్న దాన్ని బట్టి చూస్తే ప్రతి ఒక్కరూ కొంచెం పని చేసుకుంటే బ్రహ్మాండంగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు గత 10 సంవత్సరాల నుంచి తీసుకొచ్చిన పథకాలన్నీ కూడా ఈ పేదరికం నుంచి పైకి తీసుకురావాలనే. ఇప్పుడు 35 కోట్ల మంది దాకా బీపీఎల్ నుంచి బయటకు వచ్చారు. పశ్చిమ నియోజకవర్గంలో 2.5 లక్షలు నా టార్గెట్. ఇప్పుడు మా ఆదర్శ గ్రామం కింద నేను మా అమ్మగారు ఊరు తీసుకున్నా, అది అక్కడంతా బ్రహ్మాండంగా చేసాం. అట్లాగే ఇప్పుడు పశ్చిమ నియోజకవర్గంలో 2,50,000 మంది కూడా నా కుటుంబ సభ్యులుగా నేను వాళ్ళ కుటుంబంలో ఒకటిగా తీసుకొని పేదరికం నుంచి బయటికి తీసుకురావటం, మిగిలిన వాళ్ళకి మౌలిక సదుపాయాలు చేయటం, ఇవన్నీ కూడా నేను ఒక బృహత్తర ప్రణాళిక వేస్తా ఉన్నాను. అదంతా కూడా తీసుకొచ్చి చేపిస్తాను.